Devara pan India hit మూవీస్లో వసూళ్ల పరంగా టాప్ 5 లిస్ట్లో చేరింది. ఇండియాలోనే కాదు, యూఎస్లో కూడా మొదటి రోజు వసూళ్ల పరంగా అక్కడి కూడా టాప్ 5 మూవీస్లో చేరిపోయింది. విచిత్రం ఏంటంటే మొదటి రోజు కంటే సెకండ్ డే టాక్లో మార్పు వస్తే వసూళ్లలో మార్పు నెగిటివిటీగా కనిపించాలి. విచిత్రంగా వసూళ్ల వరద పెరుగుతోంది. 100 కోట్ల ఓపెనింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తే 172 కోట్లు వచ్చినట్లు, వీకెండ్కి 200 కోట్ల వసూళ్లు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ 250 కోట్ల వసూళ్లతో 3 రోజుల్లో 300 కోట్ల వసూళ్లకు దగ్గరైంది దేవరా జర్నీ. ట్రోలింగ్స్, కామెంట్స్, రివ్యూలు కూడా భారీ ఎత్తున నెగిటివ్గా వస్తే ఎంత గొప్ప హీరో సినిమా అయినా మటాషే. కానీ ఏటికి ఎదురీదుతున్నాడు దేవరా. ఎవరెంత నెగిటివ్ ప్రచారం చేసినా ఆ ప్రచారం తగ్గట్టే వసూళ్ల దరువు పెంచేస్తున్నాడు. ఇలా అయితే టాక్తో సంబంధం లేకుండానే 22 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లోకి చేరేలా ఉన్నాడు మన దేవరా.
దేవర 3 రోజుల వసూళ్లు మతి పోగొడుతున్నాయి. మొదటి రోజు 172 కోట్లను వరల్డ్ వైడ్గా రాబట్టిన దేవర శనివారం, ఆదివారంతో పాటు ప్రివ్యూ వసూళ్లన్నీ కలుపుకుని 250 కోట్లను రీచ్ అయ్యాయి. పాన్ ఇండియా సినిమాల్లో ఫస్ట్ వీకెండ్ 200 కోట్ల క్లబ్లో చేరే సినిమాల పరంగా ఈ ఫీట్ సాధించిన నాలుగో హీరోగా హిస్టరీ క్రియేట్ చేశాడు ఎన్టీఆర్. అంతేకాదు, యూఎస్లో ఈ సినిమా ఓపెనింగ్స్ పరంగా కూడా ఓ రేర్ రికార్డ్ని క్రియేట్ చేసింది. రెబల్ స్టార్ కల్కి మూవీ 5.5 మిలియన్ల ఓపెనింగ్స్తో యూఎస్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంటే, 5.4 మిలియన్ల ఓపెనింగ్స్తో సెకండ్ ప్లేస్లో ట్రిపుల్ ఆర్, 4.5 మిలియన్లతో థర్డ్ ప్లేస్లో బాహుబలి, 3.82 మిలియన్లతో నాలుగో స్థానంలో సలార్ ఉన్నాయి. ఇక 3.7 మిలియన్ల ఓపెనింగ్స్తో ఐదో స్థానంలో దేవర నిలిచింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ 5 సినిమాలు తెలుగు సినిమాలే. అంటే యూఎస్లో భారీ ఓపెనింగ్స్ కేవలం తెలుగు సినిమాలకే వస్తున్నాయి. ఈ 5 టాప్ సినిమాల్లో 2 ఎన్టీఆర్ అయితే 3 రెబల్ స్టార్ సినిమాలు. అంటే పాన్ ఇండియా లెవెల్లోనే కాదు, యూఎస్లో కూడా రెబల్ స్టార్ స్థానం తర్వాత ప్లేస్ మ్యాన్ ఆఫ్ మాసెస్కే దక్కుతుంది అనుకోవాల్సి వస్తుంది. ఇక దేవర ప్రివ్యూ వసూళ్లు, ఓపెనింగ్స్లతో పాటు శని ఆదివారాల వసూళ్ల లెక్కలు తీస్తే 250 కోట్లు తేలడం నిజంగా వింతే. 400 కోట్ల బడ్జెట్తో తీస్తే 250 కోట్లు ఫస్ట్ వీకెండ్లోనే వచ్చాయి. మరో 2 రోజుల్లో బ్రేక్ ఈవెన్ వచ్చేస్తుంది. అంటే 5 రోజుల్లో పెట్టుబడిని రాబట్టి ఆ తర్వాత వచ్చేవన్నీ లాభాలే అని తేల్చింది దేవర. నిజానికి 172 కోట్ల భారీ ఓపెనింగ్స్ వల్ల 3 రోజుల్లో 300 కోట్లు వసూళ్లను ఎక్స్పెక్ట్ చేశారు. కేరళ, తమిళనాడులో నెగిటివ్ ప్రచారం పనిచేయడం, బాలీవుడ్ కామెంట్లు, ట్రోలింగ్స్కి బేసిక్గానే తెలుగు సినిమా మీద కాస్త అసూయగా ఉన్న బ్యాచ్ దేవరను దూరం పెట్టారనే మాటలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా దేవరకి తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వసూళ్లు, నార్త్ ఇండియాలో వస్తున్న వసూళ్లు, యుఎస్ కలెక్షన్స్ ఇవన్నీ ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించేలా ఉన్నాయి. నిజం చెప్పాలంటే దేవర మీద కొంత మిక్స్డ్ టాక్కి కొన్ని చిన్న చిన్న కారణాలున్నా అవన్నీ ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్, క్లైమాక్స్ 4లో కొట్టుకుపోవడం, మాస్కి సినిమా బాగా కనెక్ట్ అవ్వడంతో కూడా సీన్ మారిపోయింది. బీసీ సెంటర్స్లో వసూళ్ల హవా పెరిగింది. మరో 2 నెలల వరకు పాన్ ఇండియా దుమ్ము దులిపే సినిమా లేకపోవడంతో ఈ మూవీకి 1000 కోట్ల వసూళ్లు అసలు పెద్ద టార్గెట్ ఏం కాదు. దీపావళికి 10 రోజుల ముందు అంటే అక్టోబర్ 20 కల్లా ఈ సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరేలా ఉంది.